డాక్టర్ మౌమిత అత్యాచార నిందితులను కఠినంగా శిక్షించాలని, వైద్యుల రక్షణకు సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ సిపిఐ చట్టం చేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి కొండన్న డిమాండ్ చేశారు. నారాయణపేట జిల్లా మక్తల్ మండల కేంద్రంలో సిపిఐ ఏఐటియుసి శ్రామిక మహిళా యూనియన్ ఏఐటియుసి ఆధ్వర్యంలో డాక్టర్ మౌమిత సంఘీభావ ప్రదర్శన చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన కార్యక్రమం చేపట్టారు. సందర్భంగా కొండన్న మాట్లాడుతూ సభ్య సమాజం తలదించుకునేలా డాక్టర్ మౌమితాపై అత్యాచారం చేసిన వారిలో పెద్దల హస్తం ఉన్నట్లు, ఆ హాస్పిటల్లో అనైతిక కార్యకలాపాలతో పాటు అనాధికార ఆర్గన్ వ్యాపారం, సెక్స్ రాకెట్ జరుగుతున్నట్లు దేశవ్యాప్తంగా ఆరోపణలు వస్తున్నాయని, ఈ అరాచకాలను ప్రశ్నించినందుకే డాక్టర్ మౌమితాను హత్య చేసినట్లు దేశం భావిస్తోందని కొండన్న ఆరోపించారు. దేశంలో ప్రతి ఇరవై నిమిషాలకు ఒక మహిళ అత్యాచారంకి గురవుతుందని ఆయన అన్నారు. డాక్టర్ మౌమిత అత్యాచార నిందితులను కఠినంగా శిక్షించాలని, పౌరసేవ కానిస్టేబుల్ సంజయ్తో పాటు బాధ్యులందరినీ అరెస్టు చేసి ఈ సంఘటనపై సమగ్ర దర్యాప్తు చేయాలని కొండన్న డిమాండ్ చేశారు. దేశంలోని వైద్యుల రక్షణకు సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ కేంద్ర రక్షణ చట్టం రూపొందించి అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిపిఐ జిల్లా సమితి సభ్యులు సంతోష్, ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు వెంకటేష్, శివ, శ్రామిక మహిళా యూనియన్ ఏఐటియుసి నాయకులు సరోజమ్మ, నారాయణమ్మ, నర్సమ్మ, పద్మమ్మ, మనెమ్మ తదితరులు పాల్గొన్నారు. Triple R news M Raghavendra, ఉమ్మడి జిల్లా స్టాఫ్ రిపోర్టర్.
ఒడ్డున ఈ ఆసియా ఖండంలోనే మొట్టమొదటి ప్రైవేట్ హాస్పిటల్ హాస్పిటల్ అయినటువంటి ఆర్కేఆర్ హాస్పిటల్లో ఒక ఇరవై ఐదు సంవత్సరాల మహిళా డాక్టర్ సమాజానికి సేవ చేయడానికి సంబంధించి ఆమె ముందుకొచ్చి చదువుకొని తల్లిదండ్రులు కష్టపడి చదివిపిస్తే ఆమె ఆ హాస్పిటల్లో ప్రైవేట్ జాబ్ చేస్తూ ఆ హాస్పిటల్లో ఉద్యోగం చేస్తూ ఉంటే మొన్న తొమ్మిదవ తారీఖు అర్ధరాత్రి పద్ మూడు గంటలకు రెండు గంటల ప్రాంతంలో స్వతంత్ర దినోత్సవం నాలుగు రోజుల్లో జరుపుకోబోతున్నాం అనంగా అత్యంత దారుణమైన పద్ధతుల్లో మంచి మహనీయులు పుట్టినటువంటి కోల్కతా నగరంలో ఆమెపై అత్యాచారం చేసి నిందితులు దారుణంగా ఆమెను హత్య చేసినటువంటి దుర్మార్గమైన సంఘటన మన కళ్ళ ముందర కనబడతా ఉన్నది. ఆ సంఘటన పట్ల దేశవ్యాప్తంగా మహిళలు, సంఘాలు, పోరాట యోధులు, కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐతో పాటు ఏఐటీసీ కార్మిక సంఘాలు అన్ని కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తా ఉన్నాయి. ఆ మహిళలకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తా ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యము మొత్తము అక్కడ డ్రగ్స్ రాకెట్, సెక్స్ రాకెట్, అదే రకంగా ఇతర అనేక రకమైనటువంటి అనైతిక కార్యకలాపాలు నిర్వహిస్తూ అది దశాబ్దాలుగా అనాగరికమైన పద్ధతిలో హాస్పిటల్ ఉందనేది ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణలన్నింటినీ కూడా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఖండించకుండా, పట్టించుకోకుండా కేవలం అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ కి సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఇప్పటికి దాదాపు పది రోజులు అవుతా ఉన్నది. పది రోజులు అయితే కూడా ఆ నిందితుల్లో ఉన్నటువంటి ఒకే ఒక కానిస్టేబుల్ ని అది తూచాయమంత్రంగా అరెస్ట్ చేసిండ్రు. ఆ కానిస్టేబులే కాక అక్కడ ఉన్నటువంటి డీన్ గాని, ప్రొఫెసర్ గాని, ఛాన్సలర్ గాని, అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ బాసు ఎవరైతే ఉన్నారో అత్యాచారం జరిగిన సంఘటన రోజే ఆ మొత్తము ఆ రిపేర్ పేరు మీద సంఘటన జరిగిన హాల్లో, కాన్ఫరెన్స్ హాల్లో ఆ గోడలంతా కూడా కూలగొట్టి ఆ దానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు లేకుండా మైనస్ చేయడం అనేది దారుణమైన విషయము. అదే రకంగా ఆయన అదే రోజు రాత్రి రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపోవడము, ఆ ప్రభుత్వం కూడా రాజీనామాను ఆమోదించడము సిగ్గుపడాల్సినటువంటి విషయము. మన మమతా బెనర్జీ గారు ఈ రోజు ఒక మహిళా ముఖ్యమంత్రిగా ఉన్నారు. దాదాపు మూడు సార్లు అయింది ఆమె ఆమె రాష్ట్రంలో కూడా జరగడం అనేది ఆమె తీవ్రంగా ఖండించాలి. సీరియస్ గా నివారణ చర్యలు తీసుకోకపోతే భారతదేశంలో మహిళలు మేము ఎందుకు పుట్టామో, మేము ఎందుకు జన్మించామో అని బాధపడాల్సిన రోజులు దాపించబోతున్నాయి. ఎందుకనంటే రోజుకో సంఘటన రోజుకో సంఘటన దేశవ్యాప్తంగా ప్రతి ఇరవై నిమిషాలకు ఒక అత్యాచారం జరుగుతున్నది. అది ఎఫ్ఐఆర్ నమోదు అవుతున్న పద్ధతుల్లో కేసు పెడతా ఉన్నారు. అట్లా నమోదు కానీ వన్ ఇంటూ త్రీ లెక్కేసుకుంటే ప్రతి ఇరవై నిమిషాలకు పది మంది మహిళలు బలైతా ఉన్నారు. అంటే ప్రతి రెండు నిమిషాలకు ఒక మహిళ ఈ భారతదేశంలో చనిపోతా ఉంటే మహిళలకు రక్షణ ఎక్కడ ఉంటది? ఇది రామరాజ్యం ఎప్పుడు ఏర్పడుతుంది? అదే అందుకే ఈ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వము భారతదేశంలో ఉన్నటువంటి వైద్యుల రక్షణ కొరకు మంచి చట్టం చేయాలి. Central protection act doctor doctors మొత్తం వైద్య సిబ్బందికి సంబంధించినటువంటి అనాగరికమైన చర్యలు చేస్తున్నటువంటి అనాగరికులు, రాక్షసులు, వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించాల్సినటువంటి చట్టాన్ని రూపొందించాలి. పార్లమెంట్ లో బిల్లు పెట్టాలి. అట్లా బిల్లు పెట్టి ఆ చట్టాన్ని రూపొందిస్తే తప్ప మహిళ ఈ రోజు పట్టపగులు రోడ్డు మీద తిరిగేటటువంటి పరిస్థితి. మహాత్మా గాంధీ స్వాతంత్రం వచ్చిన తర్వాత గాంధీ తాత చెప్పిన విషయం ఏంటంటే, అర్ధరాత్రి ఆడపిల్ల భారతదేశంలో ఒంటరిగా తిరగగలిగినప్పుడే, బయటికి వెళ్ళగలిగినప్పుడే, కడుపు కోతనో కడుపు కోసమో లేదా దవాఖానకో పనినో పోతే ఆ రోజే మనకు స్వాతంత్రం వచ్చినటువంటి మహాత్మా గాంధీ గారు అన్నారు. కానీ వారు ఆశించినటువంటి స్వాతంత్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్వాతంత్రంలో ఈ రోజు పట్టపగలే మహిళలకు రక్షణ లేకపోతా ఉన్నది. మూడేళ్ల పిల్లల్ని, ఆరు నెలల పిల్లల్ని, ఏడేళ్ల పండు ముసలి నుంచి మొదలుకొని పసిపిల్లల వరకు కూడా ఈ అనాగరికులు అత్యాచారాలు చేసి, హత్యలు చేసి మన దేశంలో పరువు ప్రతిష్టల్ని మంట కలుపుతా ఉన్నారు. ప్రపంచంలో మన ప్రతిష్ట గొప్పగా ఉన్నది. ఆ ప్రతిష్టను నిలబెట్టాలనంటే సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ని ఈ పార్లమెంట్ సమావేశంలో బిల్లు పెట్టాలని మా భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ సమితి, రాష్ట్ర సమితి, నారాయణపేట జిల్లా సమితి కూడా పిలుపునిస్తా ఉన్నది, విజ్ఞప్తి చేస్తా ఉన్నది, డిమాండ్ చేస్తా ఉన్నది. అందులో భాగంగా ఈరోజు నారాయణపేట జిల్లా మక్తల్ మండల కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని సిపిఐ, భారత కమ్యూనిస్టు పార్టీ, ఏఐటీసీ ఆధ్వర్యంలో ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాల ముందు, మహాత్మా గాంధీ ఈ మా ప్రపంచంలో నడయాడినటువంటి ఒక గొప్ప శాంతి దూత మహాత్మా గాంధీ విగ్రహాల ముందు నిరసన చేయాలని చెప్పేసి, మహిళలకు రక్షణ కల్పించాలని చెప్పి ఇచ్చిన పిలుపులో భాగంగా మనలో నారాయణపేట ఈ కేంద్రంలో చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తా ఉన్నాము. అందులో భాగంగా.